మొదట మనం ఏం చేయాలి? ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలి. ఎక్కువగా పిల్లలు ఏం చేస్తారని అంటే మన కుటుంబంలో మనల్ని చూసి నేర్చుకుంటారు. మనం బూతులు మాట్లాడుతున్నాం అనుకోండి, పిల్లలు ఏం చేస్తారు? అసలు బూత్ అనే మాట పిల్లోడికి తెలుస్తుందా? తెలియదు. ఎక్కడో వింటాడు. ఎక్కడ వింటాడు? మన కుటుంబంలోంచి వింటాడు. దేవుడేమంటాడు? మీరు బూతులు మాట్లాడొద్దు, పోకిరి మాటలు మాట్లాడొద్దు, సరస్వతులు మీకు ఉండకూడదు అంటాడు. కానీ మనం ఏం చేస్తాం? అవే మాట్లాడుతాం. దేవుని సన్నిధికి వస్తాం, ప్రార్థన చేస్తాం, కన్నీళ్ళు విడుస్తాం, వాక్యం వింటాం. ఇంటికి వెళ్ళిన తర్వాత బూతులు మాట్లాడేస్తాం. అలా మాట్లాడకూడదు. ఎందుకంటే మనల్ని ఎవరు చూస్తున్నారు? మన కింద ఉన్నటువంటి తరం, మన పిల్లలు, మన చిన్న బిడ్డలు మనల్ని చూసి నేర్చుకుంటారు. అదే మనం అలా మాట్లాడకుండా చక్కగా ప్రార్థనా జీవితంలో ఉంటే ఖచ్చితంగా నేర్చుకుంటాడు. ఈ మాటలు ఎఫెసీయులకు రాసిన పత్రికలో పౌలు గారు చెప్తాడు. ఎఫెసీలో ఉన్నటువంటి సంఘస్థులందరూ కూడా చాలా ఘోరమైనటువంటి పరిస్థితుల్లో ఉంటారు. ఎందుకంటే వారు దేవుని సన్నిధికి వస్తారు, వాక్యాన్ని వింటారు, మళ్ళా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఎప్పుడు మామూలు వాళ్ళే ఉంటారు. అందుకని వాళ్ళతో మాట్లాడుతున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రికలో అమ్మ 5వ అధ్యాయము 4వ వచనం, కృతజ్ఞత వచనమే మీరు ఉచ్చరింపవలెను కానీ బూతులైనను పోకిరి మాటలైనను సరస్వక్తులైనను ఉచ్చరింపకూడదు, అవి మీకు తగవు. అంటే ఈ మాట ఎఫెసీ సంఘంతో మాట్లాడుతున్నాడు. ఏంటి అని అంటే మీరు బూతులు మాట్లాడకూడదు. ఎందుకు మాట్లాడకూడదు? బూత్ అంటే అర్థం ఏంటి? మామూలుగా ఆలోచన చేయండి. ఒక బూతు నా నోట్లోంచి వచ్చింది అనుకోండి, బూతుకి అర్థమైంది చెప్పండి, ఆలోచన చేస్తాం మనం. అసలు ఒక బూతు మాట్లాడాడు, చాలా బూతులు తెలుసు మనకి, ఎందుకంటే మన పెద్దోళ్ళు అయ్యే మాట్లాడేవారు, మనకు తెలుసు ఏం బూతులు మాట్లాడతారు. ఆ బూతుకి అర్థమైంది చెప్పండి, ఒకసారి ఆలోచించండి. నేను బూతులు మాట్లాడుతున్నాను, ఆ బూతుకి అర్థం ఏంటి అని అంటే మన దేహంలో ఉన్నటువంటి పవిత్రంగా ఇచ్చినటువంటి స్త్రీ యొక్క అవయవాలను ఎక్కువగా బూతులుగా ఉపయోగిస్తారు. మీరు గమనించారో లేదో, తల్లికి స్త్రీమూర్తికి ఇచ్చినటువంటి మర్మాంగాలు ఏవైతే ఉన్నాయో దాన్ని బూతుగా ఉపయోగిస్తారు. మన